తో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ ప్రాంత అభిమాని ఉప ముఖ్యమంత్రులు పెద్దలు భట్టి విక్రమార్క గారి చొరవతో జరుగుతున్న మెగా జాబ్ మేళా. ఈ జాబ్ మేళా కార్యక్రమంలో పెద్ద కంపెనీ 80 కంపెనీలు పాల్గొంటూ ఉన్నాయి. దాదాపు 5,000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని ఒక దృఢ నిశ్చయంతో, సంకల్పంతో ముందుకు సాగుతూ ఉన్నాం. కంపెనీ వాళ్ళు కూడా కోరంగానే వస్తామని చెప్పేసి సమ్మతించి వైరా కేంద్రానికి వస్తాం 24వ తారీఖు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి నిరుద్యోగ యువకులందరూ కూడా 10వ తరగతి పాస్ అయిన కాడ నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ చదువుకున్న వాళ్ళు, ఐటీఐ, డిప్లొమా, బీటెక్, ఎంటెక్ చదువుకున్న వాళ్ళు, నర్స్ ట్రైనింగ్ చేసిన వాళ్ళు, బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా రేపు 24వ తారీఖున వైరాలో పాల్గొని ఈ కంపెనీల ద్వారా ఉద్యోగాలు పొందే అవకాశం కల్పించబడింది. కాబట్టి తప్పకుండా అందరూ రావాలి, పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఉద్యోగ అవకాశాలు కల్పించే దాంట్లో వాళ్ళు ఉపాధిని సంపాదించుకోవాలని చెప్పేసి మా మండల నాయకత్వం, మా సోషల్ మీడియా, ప్రభుత్వం వారందరినీ కూడా ఈరోజు తమ ద్వారా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున నిరుద్యోగ యువకులు, వైరా నియోజకవర్గానికి సంబంధించిన నిరుద్యోగులు, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన నిరుద్యోగ యువకులు, దాని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువకులు కూడా రావటానికి అన్ని ఏర్పాట్లు, ఎక్కడ కూడా మంచినీళ్ళ గ్లాస్ కోసం కూడా వాళ్ళు ఇబ్బంది పడటానికి వీలు లేకుండా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయడానికి మేమందరం సన్నద్ధమయ్యాం. రాష్ట్ర ప్రభుత్వం పక్షాన కానివ్వండి, మా నియోజకవర్గం, మేము, మా నాయకత్వం, సింగరేణి సంస్థ అందరం కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా ఆ రోజంతా వారిని ఇబ్బంది పడకుండా, నిరాశపరచకుండా వచ్చే ఇంటర్వ్యూకి పాల్గొనే నిరుద్యోగ యువకులకి వాళ్ళందరికీ కూడా అవకాశాలు కల్పించి, వసతులు కల్పించే దాంట్లో అందరం కూడా ఆహర్నిశలు కష్టపడుతున్నాం. తప్పకుండా ఎన్నికల ముందు మాట ఇచ్చిన దాని ప్రకారం ఈ నిరుద్యోగ యువకులందరికీ కూడా నేను ఆ సంవత్సరం నుంచి అంటున్నాను మా పెద్దలకి, ఏదైనా జాబ్ మేళా పెట్టాల్సిన అవసరం ఉంది, గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేశారు, యువకులు ఉద్యోగాలకు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనం జాబ్ మేళా ద్వారా కొంత వాళ్ళకి సాయం చేయొచ్చు. ఇలా దాదాపు 20,000 నుంచి 25,000, 30,000, 40,000, 50 లక్షల రూపాయల దాకా కూడా జీతాలు ఇచ్చే అవకాశం ఉన్న కంపెనీ, పెద్ద కంపెనీ. కాబట్టి నిరుద్యోగ యువకులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి వైరా కేంద్రం ద్వారా వాళ్ళందరినీ మనం చేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాం.